Hi,
Good morning friends,
good morning,
happy Sunday నమ్మా.
happy Sunday.
Happy Sunday. నీకు మండే కూడా హాలిడే కదా? నీకు మళ్ళీ ట్యూస్డే ట్యూస్డే ఉంది ఎగ్జామ్ అన్నావు.
హాలిడే కాదు, ఎగ్జామ్ ఉంది. అదే ప్రిపేర్ అవ్వాలిగా.
మండేనేమో సెవెంత్ సెమ్, నీకేమో Tuesday exam.
Fifth sem.
Two days ఇంట్లోనే ఉంటామని కూర్చున్నాం చదువుకోవడానికి. దా, ఏంటి కబుర్లు? పది నిమిషాలు మాట్లాడు.
ఏం లేదు.
దగ్గు తగ్గల. చెప్పు, ఏం చేద్దాం
మళ్ళీ కదా
చెప్పు.
స్టోరీ.
కాదు, Swapna Akshay Varshini. Please like, share, comment and subscribe Swapna Varshini Reddy YouTube channel.
Swapna Varshini Reddy.
చాలా బాగా చూస్తున్నారు ఫ్రెండ్స్, చాలామంది లైక్స్ కొడుతున్నారు, కామెంట్సే పెట్టట్లేదు ఎలా ఉందో చెప్పమంటే. చాలా బాగా చూస్తున్నారు, thank you. చెప్పు, నువ్వు చెప్పు.
Thank you. Start.
కథలోకి వెళ్ళిపోదామా? ఏం కథ చెప్పను? చాలా కథలు ఉన్నాయి కానీ ఒక పండితుడి కథ చెప్పనా? ఒక పండితుడిది కథ చెప్తా. ఊళ్ళోనంట ఒక బాగా చదువుకున్న పండితుల వారు ఉన్నారు. ఆ పండితుల వారికి దిక్కు కనపడతాడు నలుగురు అబ్బాయిలు, తర్వాత ఐదో సంతానంగా లేక లేక పుట్టిన ఆడపిల్ల, ఎంతో అందమైన ఆడపిల్ల పుట్టింది. పండితుల వారికి ఆడపిల్ల అంటే చాలా ఇష్టం. నలుగురు తర్వాత లేక లేక పుట్టింది కదా, చాలా అపురూపంగా చూసుకుంటారు అమ్మా నాన్న. పైగా బ్రాహ్మణ కుటుంబం కదా, ఇంకా బాగా వాళ్ళ మాటలు, పూజ, వాళ్ళ విధానం చాలా గౌరవంగా ఉంటుంది. ఇంట్లో వాళ్ళని పీల్చుకునే తీరు కూడా అందరిలాగా కాదు, వింటుంటేనే చాలా ప్లెజెంట్గా ఉంటాయి వాళ్ళ మాటలు. ఈ మాటలు అన్నీ వింటా వింటా ఆ పాప కూడా నేర్చేసుకుంటుంది. మాట్లాడే విధానం, నడిచే విధానం, ఇంటికి ఎవరైనా వస్తే పలకరించే విధానం, ఆతిథ్యం ఇచ్చే విధానం అన్నీ చక్కగా వైనంగా పండితుల వారిలాగా ఎలా మాట్లాడతారో అలాగే మాట్లాడటం ఆకలింపు చేసుకుంటుంది చిన్న వయసు నుంచి. ఇట్లా పెరిగి పెద్దవుతున్న కొంతకి ఇంకా ముద్దొచ్చేస్తుంది. ఆడపిల్ల అందంగా తయారవుతుంది. పట్టీలు పెట్టి, పొట్లంగా కట్టి, జాకెట్ కుట్టించి, వాళ్ళ అమ్మ పూలు కుట్టి జాకెట్కి ఒక్కో రంగు ఒక్కో పువ్వు కుట్టిద్ది. చాలా అందంగా తయారైద్ది పిల్ల. అంతమంది అన్నదమ్ములు అంటే మాటల, నలుగురు అన్నదమ్ములు అమ్మా నాన్న చూస్తుంటే ఆ పిల్లకేం తక్కువ ఇంకా.
చాలా హ్యాపీగా లైఫ్లో నడిచిపోతూ ఉంటుంది అందరికి ఇంట్లో. ఇలా ఉండే క్రమంలో ఈ అందమైన పిల్లకి కుమారస్వామి అంత అందమైన అబ్బాయిని తీసుకొచ్చి పెళ్లి చేయాలి, మా అల్లుడు అంత అందంగా ఉండాలి అని కోరుకొని ఎత్తుతా ఉంటాడు పండితుల వారు.
ఉమ్.
ఇట్లా అనుకుంటా ఉండంగానే పక్కూర్లో ఈ పండితుల వారి లాగానే బాగా ఘనాపాటిగా ఉండే పండితులు ఉన్నారు. ఆయన సంస్కృతంలో బాగా పిహెచ్డి చేసిన పండితులు ఉన్నారనమాట. వాళ్ళ అబ్బాయి కూడా చాలా అందమైనవాడు, కుమారస్వామి అంత అందమైనవాడే అతను కూడా. అయితే ఆ సంబంధం వచ్చింది. పిల్లని చూసేసరికి చాలా ఆనందం వేసిద్ది. ఆ పండితుల దగ్గరికి వెళ్ళి చూస్తాడు. ఫ్రెండ్స్ కదా ఫ్రెండ్స్ కదా ఆ ఫ్రెండ్షిప్ కొద్దీ చొరవగా వెళ్ళిపోతాడు వాళ్ళ ఇంటికి. మాటల మధ్యలో మాట్లాడాక చాలా అందంగా ఉన్నాడు, మా అమ్మాయికి ఇచ్చి చేద్దాం అనిపిస్తుంది నాకు, ఇంత అందమైన అల్లుడు దొరకాలంటే ఎంతో పూర్వజన్మ సుకృతం ఉండాలి నా కూతురికి నాకు అని చెప్పి చెప్తాడు.
ఉమ్.
మాట అనగానే వాళ్ళు కూడా చూడటానికి వెళ్దాం. ఆ రోజుల్లో చిన్నపిల్లల వయకే చేసేసేవాళ్ళు కదా, చిన్న వయసు వాళ్లే ఆ పిల్లలు. పెళ్లి కొడుకు పెళ్లి కూతురు, చిన్నారి పెళ్లి కూతురులాగా చిన్నదే. కాకపోతే కాకపోతే నలుగురు సంతానం తర్వాత పుట్టింది కదా, మగపిల్లలు నలుగురు మ్యారీడ్, వయసు వచ్చేసింది.
పదేళ్లేనా? ఆ. ఉమ్.
ఆడపిల్లే చిన్నపిల్ల, ఇంకా మెచ్యూర్ అవ్వలేదు. వీళ్ళేమో పెద్దవాళ్ళు అయిపోతున్నారు. అందుకని వీళ్ళు ఆరోగ్యంగా నడిసే వయసులో ఉన్నప్పుడే పిల్లకు కూడా సెటిల్ చేయాలని వీళ్ళ కోరిక అనమాట. అపురూపంగా చూశారు కదా, పిల్ల చిన్న వయసు అయినా కూడా బాగా మంచి సంబంధం చూసి ఆ పాప సెటిల్ అయింది చూడాలని, వీళ్ళు ఆరోగ్యంగా ఉన్నప్పుడే పిల్ల సెటిల్ అవ్వాలని కోరిక అనమాట వీళ్ళకి. అందుకని చేద్దామని నిర్ణయించుకుంటారు. పెళ్లి కొడుకాళ్ళు వస్తారు, మాటలు అన్నీ కలిసి బాగుంటుంది, పిల్ల విధానం కూడా చూస్తారు. ఆ పిల్లోడు మాట్లాడేది ఏం మాట్లాడు, పిల్లోడు బాగున్నాడు అనుకుంటారు, పెళ్లి చేసేస్తారు.
ఉమ్.
పెళ్లి చేసేసిన తర్వాత వాళ్ళు పక్క ఊరు కదా, చాలా పక్క రాజ్యంలో ఊరు, చిన్నపిల్ల కదా, ఇంకా మెచ్యూర్ అవ్వలేదు, అందుకని ఇంకా పంపించలే కాపురానికి. పిల్లోడు అక్కడికి వెళ్ళిపోయాడు. పెళ్ళైన తర్వాత మధ్యలో పిల్ల అత్తగారే అప్పుడప్పుడు వస్తూ ఉండేది. అట్ల తద్దని, ఇంకో ఇంకోటని తద్దని, అట్లా నోములని అప్పుడప్పుడు అమ్మాయి ఇంటికే వచ్చి ఆ ప్రోగ్రాం వరకు పూజా కార్యక్రమాలు చేసుకుని వాళ్ళు ఊరు వెళ్ళిపోయేది. ఇంకా ఇలా నడుస్తూ ఉంటే కాలం నాలుగేళ్ళు అయిపోద్ది. పిల్ల పిల్లోడు దూరంగానే ఉంటారు. ఇంకా పెళ్ళైన తర్వాత పెళ్లి కొడుకు ఇక్కడికి రావటం కానీ పెళ్లి కూతురు అత్తారింటికి వెళ్ళటం కానీ జరగలే. మరి చిన్న పెళ్లి కూతురు కదా, చిన్నారి పెళ్లి కూతురు.
ఉమ్.
అయితే పిల్ల నాలుగేళ్ళు అయిన తర్వాత పెళ్ళైనాక మెచ్యూర్ అవుతుంది. పిల్ల మెచ్యూర్ అయింది, మనం జరగాల్సిన కార్యక్రమాలు ముందు ఉండి చేయాలి, అమ్మాయికి సారే అన్నీ తయారు చేయించి పంపించాలి అత్తారింటికి. మనం అనుకున్నట్టుగానే మంచి సంబంధం చేశాము, పిల్ల అత్తారింటికి వెళ్ళే టైం వచ్చిందని అన్నీ సిద్ధం చేస్తారు. కౌరు పంపిస్తారు. కౌరు పంపిస్తే వాళ్ళు వస్తారనమాట అమ్మాయిని తీసుకెళ్ళటానికి. వీళ్ళందరూ పిండి వంటలన్నీ తయారు చేసి అక్కడ ఇంటింటికి పెట్టడానికి ఏమంటారు, పంచి పెట్టడానికి స్వీట్లు హాట్లు, అది సార్ అంటారు అక్షయ, సారు పెట్టి పంపించామంటారు. అవన్నీ మరి గాజులు, స్వీట్లు, తా ఆడపడుచులకి చీర, జాకెటు అట్లా అన్నీ పెట్టి పంపిస్తారు అత్తారింట్లో పంచడానికి. పంపించిన తర్వాత అవన్నీ సర్దుతారు పంపించడానికి. సరే, వెళ్ళే ముందు కొంచెంసేపు కూర్చొని మాట్లాడుకుంటారు భోజనాలు అయిన తర్వాత. వీళ్ళు సంస్కృత పండితులే, అత్తారిల్లు సంస్కృత పండితులే.
అవును,
అన్నయ్యలు చదువుకుంటే ఈమె చిన్నపిల్లవే అయినా కూడా వాళ్ళ నుంచి ఈ ఈ పెళ్లి కూతురు కూడా నేర్చేసుకుంది, సంస్కృతం వచ్చేసింది.
చిన్నప్పుడే విని నేర్చేసుకుంది.
వాళ్ళు చదువుకుంటున్నారు, అది వింటా ఉండేది కూర్చొని కూర్చొని అట్టట్ట ఆడుకుంటా వచ్చేసింది, స్కూల్కి వెళ్లకుండానే వచ్చేసింది. చిన్న వయసులోనే అన్ని సంస్కృత పాఠాలన్నీ వచ్చేసినాయి, రాయటం, చదవటం, అన్నయ్యలతో పద్యాలు చెప్పటం, దేవుని స్తోత్రాలు అన్నీ ఆకలింపు చేసుకుంది. అయితే వీళ్ళ ఏదైనా ఒక సమస్య, ఒక సంఘటన తీసుకొని దేవుళ్ళది కానీ, లేదా తెనాలి రామకృష్ణ కానీ, తిమ్మరసు, దియుక్తి అని అట్లా కృష్ణదేవరాయల కాలంలో పండితులు చెప్తా ఉండేవాళ్ళు కదా, అవన్నీ మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఈ మాట్లాడుకునే క్రమంలో వీళ్ళు సంస్కృతంలో ఒక పద్యము శ్లోకము యువతలాళ్ళు అవతలైనా చెప్తున్నారు. వాళ్ళ మాటల మధ్యలో పిల్ల కూడా మాట్లాడుతుంది, తనకి తెలిసిన సమాధానాలన్నీ చెప్తుంది సంస్కృతంలో. వీళ్ళందరూ మాట్లాడుతున్నారు కానీ పెళ్లి కొడుకు మాట్లాడతలే. అనుమానం వచ్చేసింది పెళ్లి కూతురికి, చదువు లేనాడు అందుకే మాట్లాడతలేదు. మా మామయ్య గారు తెలుగు సంస్కృతం మాట్లాడుతున్నారు, మా నాన్న, అన్నయ్య, అన్నయ్యలు నలుగురు, వదినలు, చివరికి కొత్త పెళ్లి కూతురైన నేను మాట్లాడుతున్నాను.
మాట్లాడుతున్నా.
వీళ్ళ మధ్యలో పెళ్లి కొడుకు మాట్లాడతలేదంటే చదువు రాదు. సంస్కృతం అంటే మరి గొప్ప భాష.
పండితుడు కొడుకు కదా మళ్ళీ.
పండితు కొడుకు పరమసుంఠ అని ఊరికే అనరు, మరి సుంఠ అనమాట. వాడికి ఏమి చదువు రాలా, అందానికి మాత్రం తయారై విగ్రహంలా ఉన్నాడు. అందం ఉంది, చదువు లేక ఎవరికి ఎవరికి ఉపయోగం? పెళ్ళేముంది అంతా చూసాక గంట తర్వాత అగ్ని పూలు అని ఉంటాయి అక్షయ, మన కాలేజీలో కూడా ఉంటాయి అనుకుంటాయి. పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి, మానుల్లాగా పెరుగుతాయి. దానికి రెడ్ కలర్ ఆరెంజ్ లాంటి పూలు పోస్తాయి.
ఆరెంజ్ ఉంది అవును కాలేజ్లో.
ఉంది, చాలా ఉన్నాయి. మన బోగిరాల్లో కూడా ఉన్నాయి, మన ఇంటి దగ్గర కూడా ఉంది, ఎలక్ట్రానిక్ సిటీలో కూడా చాలా. ఇంత ఎర్ర పూలు పోస్తాయి, ఆరెంజ్ రెడ్డిష్ కలర్ కాంబినేషన్స్లో. వాటిని అగ్ని పూలు అంటారు. అవి చాలా అందంగా ఉంటాయి కానీ అవి దేనికి పనికిరావు. దేనికి పనికిరావంటే ఒక బ్రాహ్మణ పండితులు ఇంట్లో పనికిరాని పువ్వు అంటే ఏంటి? తలలో పెట్టుకోవడానికి, దేవుడికి పెట్టుకోకుండా, దేవుడికి పెట్టుకోపోతే పనికిరావు.
పూజకి
దేవుడికి పెట్టుకునే పూలు పనికొస్తాయి, తలలో పెట్టుకునే పూలు పనికొస్తాయి.
పనికొస్తాయి.
అందంగా కనిపిస్తుంది, దానివల్ల యూజ్ లేదు అని సంస్కృతంలో అనేసింది పెళ్లి కొడుకుని చూసి. మిగతా వాళ్ళంతా కామ్గా ఉంటారు వినేసి.
కామ్గా ఉంటారు. పిల్లయితే అనేసింది అనేయటం. పెళ్లి కొడుకేమో బాగా బాధేసింది.
ఫీల్ అయ్యాడు.
పక్కకు తీసుకెళ్ళి వాళ్ళమ్మ చెప్పేసరికి ఇంకా బాధేసింది. వాడికి చదువు రాదు, సంస్కృతంలో మీ ఎన్ని పెళ్ళం ఇలా అందయ్యా, చిన్న అమ్మాయి అయినా చిన్నారి పెళ్లి కూతురైనా మాట అయితే అనేసింది అనేసరికి వీడికి ఫస్ట్ తెలియలే.
ఉమ్.
వాళ్ళమ్మ పక్కకు తీసుకెళ్ళి చెప్పేసరికి అర్థమైపోయింది. ఉండపడాన లేసేసి ఎవ్వరితో ఏం మాట్లాడకుండా కాశీ ప్రయాణం అయిపోతాడు.
ఆ.
కాశీ ప్రయాణం అయిపోయి అక్కడ గురువుగారి దగ్గరికి వెళ్ళిపోతాడు. కాశీ విశ్వనాథుని దర్శించుకొని
ఉమ్.
గురువుగారిని ఎత్తుక్కొని వెళ్ళిపోతాడు. ఆ ఊర్లో కనుక్కొని కాశీ ఎక్కడుంది?
ఆ.
వారణాసి దగ్గర ఉంది, అక్కడెక్కడో నార్త్ ఇండియాలో.
వాడు.
వెళ్ళిపోయి అక్కడ గురువుగారిని కనుక్కొని గుడి దగ్గర వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి గురువుగారు గురువుగారు నేను ఇప్పటికిప్పుడు నేను చదువుకోవాలి, నాకు ఒక్క ముక్క రాదు, మా నాన్నగారు ఎంతో గొప్ప పండితుడు, నాకు పెళ్ళి చిన్న మామగారు, నా బావగారులు, నా ధర్మపత్ని, నా మా అత్తగారు, మా అమ్మగారు అందరూ కూడా బాగా పండిత్యంలో గణాపాటులు, పాండిత్యం బాగా తెలిసిన వాళ్ళు, మామూలు మాటలను కూడా వాళ్ళు సంస్కృతంలో మాట్లాడుతున్నారు, నాకేమీ అర్థం కాలేదు, మాట్లాడలేకపోయాను, నేను మగవాడిని అయ్యాను, నాకు మాత్రం ఇప్పటికిప్పటికిప్పుడు నుంచే స్టార్ట్ చేయండి నాకు అని చెప్తాడు.
ఉమ్. ఉమ్.
అంత పట్టుదల చూసి గురువుగారు సరేనని ఇంటికి తీసుకెళ్లారు. ఇంటికి తీసుకెళ్లేసరికి పండితులు గారి భార్య కూడా ఉంటుంది. కథ అడిగి ఎటో చూడకూడదు, దా ఇట్ట ఇట్ట కథ అడిగి ఎటో చూడకూడదు.
అట్టే చూస్తున్నా. ఉమ్.
పండితులు గారి భార్యని భోజనం టైం అయింది కదా, భోజనం వడ్డించు, అక్కడెక్కడి నుంచో ఓగరాల నుంచి వచ్చేసారు పండితులు గారి అబ్బాయి అంట, మన బ్రాహ్మణులే బాగా ఆతిథ్యం ఇచ్చి చూసుకోవాలని చెప్పి ఆ అబ్బాయి ముందు స్నానం అన్నీ కానిచ్చుకొని కాళ్ళు చేతులు కడుక్కొని రమ్మ, భోంచేద్దు గాని అంత ప్రయాణం చేసి వచ్చావు అని అనేసరికి వెనక పెరట్లో బావి దగ్గర స్నానం చేశాక లోపలికి వస్తాడు. ఈ అబ్బాయి ఇంట్లోకి వచ్చేటప్పుడు తల గుమ్మం కొట్టుకుంటాడు, వెనక కాళ్ళు కడుక్కొని ఇంట్లోకి వచ్చేటప్పుడు తల కొట్టుకుంటాడు.
గుమ్మం.
అబ్బా అన్నాడు గాని లోపలికి వెళ్ళేటప్పుడు కొట్టుకుందా? అబ్బా అని లోపలికి వెళ్ళాడు. మళ్ళీ వెనక పెరట్లోకి మళ్ళీ గుమ్మం వచ్చిందా? తల వంచి వెళ్ళాలి కదా ఎత్తాటి మనిషి, మళ్ళీ నడుచుకుంటాను పోయి తల కొట్టుకొని అబ్బా అన్నాడు గాని తల మాత్రం వంచెళ్ళల. అప్పుడే పండితులు గురువుగారికి అర్థమైపోయింది, ఇతను చాలా అమాయకుడు, తల వంచి వెళ్ళాలి, గుమ్మం చిన్నగా ఉంది, నేను ఎత్తుగా ఉన్నానన్న జ్ఞానం కూడా లేదు వీడికి, వీటిని ఎలాగైనా వీడిని ఎలాగైనా తీర్చిదిద్దాలి, నేను నన్ను నమ్ముకొని ఇంత దూరం వారణాసి ప్రయాణం అయ్యి వచ్చాడు అని చెప్తాడు.
ఉమ్.
ఇతనికి అతను లేని టైం చూసి ఇతనికి నెయ్యి వేయకుండా ఆముదం వేసి పెట్టు అంటాడు.
ఆమదం వేసి పెట్టు అంటారు. మరి ఆమదం అని ఎందుకన్నాడో తెలియదు కానీ ఈ కథ విన్నాక తెలిసింది నాకు. ఆమదం తినంగా తినంగా షార్ప్ అయ్యిద్దంట మైండ్ అనుకుంటున్నా నేను, నాకైతే తెలియదు, కథలో ఉంది చెప్తున్నా. ఆమదం వేసి పెట్టు అంటారు. ఆమదమేమో వాసన వచ్చింది, నెయ్యి ఏమో సువాసన వచ్చింది. ఆ పిల్లోడికేమో వాసన కూడా తెలియదు.
ఉమ్.
ఆమదం వేసి పెట్టినా తినేసి మెలకుండా ఉంటాడు. రోజుకు వాళ్ళ నుంచి మొత్తం నేర్పిస్తాడు, సంస్కృత పదాలు, తర్వాత వాక్యాలు, పదాలు, పెద్ద స్తోత్రాలు అన్నీ నేర్పిస్తూ ఉంటాడు. ఇట్లా కాలం తిరిగిపోతా ఉంటుంది. ఐదేళ్ళు జరి జరిగిపోద్ది. వారణాసి వెళ్ళిన దగ్గర నుంచి ఐదేళ్ళు అక్కడ నేర్చుకుంటాడు గురువుగారి దగ్గర. ఒకరోజు గురువుగారితో పాటు కాశీ విశ్వనాథుని దర్శించుకోవడానికి తెల్లవారుజామున నాలుగు గంటలకు లేచి తయారయ్యి, మళ్ళీ గుమ్మం దాటి వెనకే పెరట్లోకి వెళ్ళాలి కదా తల స్నానం చేయాలంటే. తలారా స్నానం చేయొద్దు, కార్తీకం వచ్చింది, తలారా స్నానం చేసి ఆ విశ్వనాథుని దర్శించుకోవడానికి పెరటి గుమ్మం వైపు వెళ్ళాడు.
మళ్ళీ
గురువుగారు ముందు రాత్రే చెప్పారు, పొద్దున్నే వెళ్ళిపోదాం దర్శనానికి, రేపటి దీపావళి అయిపోయిందంటే తెల్లారి కార్తీకం, పొద్దున్నే స్నానాలు, దీపావళి పూర్తి చేసుకున్నారు, పండగ అయిపోయింది, పిండి వంటలు తిన్నారు, పొద్దున్నే కార్తీక మాసానికి బావి దగ్గరికి వెళ్ళాలి స్నానానికి, లేదంటే నది దగ్గరికి వెళ్ళాలి. ఈయనేమో బావి దగ్గరికి వెళ్దామని తీసుకెళ్తే మళ్ళీ గుమ్మం కొట్టుకోకుండా, గుమ్మం కొట్టుకున్నాడు కానీ అబ్బా గుమ్మం కొట్టుకుంది గురువుగారు, మీరు గుమ్మం అన్నా కొంచెం పెద్దగా కట్టించాల్సింది, నాకేమో తలగొట్టుకుంది అన్నాడు అని స్నానం చేసి వచ్చాడు.
ఉమ్.
మళ్ళీ వచ్చేటప్పుడు కొంచెం ఈ వారంలోనే గుమ్మం పెద్ద గుమ్మం చేపిద్దాం గురువుగారు, ఇలా అయితే తలగొట్టుకుంటుందని కొట్టుకోకుండా లోపలికి వచ్చాడు. ఈ ఐదేళ్లలో అతను ఎప్పుడు కొట్టుకుని అబ్బా నొప్పి అన్నాడు కానీ ఇంకెప్పుడు గుమ్మం పెద్దగా పెట్టుకుందామని కానీ తల ఉంచుకొని బయటకు వెళ్దామని కానీ ఆలోచన చేయలేదు అబ్బాయి. గురువుగారికి అప్పుడే అర్థమైపోయింది, ఇతనికి ఇంకా చదువు అవసరం లేదు, ఇతనికి చదువు అవ్వదు, నేర్చేసుకునేది నేర్చేసుకున్నాడు, ఇంకా కొత్తగా నేను చెప్పాల్సింది ఏమీ లేదు అతనికి.
ఐదేళ్ళు చదివాడు అక్కడ.
ఐదు వేళ్ళు చదివాక ఈ మాట వచ్చింది ఆయనకి.
ఆ.
గురువుగారేమో ఇతనికి అర్థమైంది, ఇంకా బయట ప్రపంచం గురించి తెలుస్తుంది తనకి. ఇన్నాళ్ళు అలా ఉన్నాడు కానీ ఊళ్ళో కూడా ఇలా ఎప్పుడు మాట్లాడాల. అర్థమైందమ్మా కదా? ఎంతవరకు ఏమని అర్థమైంది నీకు? గుమ్మం కొట్టుకొని లోపలికి వచ్చాడు, పంతులు గారు చూశారు, విన్నారు.
ఆ.
ఈ అబ్బాయి ఏమో పండితులు కొడుకేమో గుమ్మం కొంచెం పెద్దది పెట్టాలని అన్నాడు. పంతులు గారికి ఏమో అయిపోయింది, అర్థమైపోయింది, ఐదేళ్ల నుంచి ఇలా లేడు, ఇవాళ కొత్తగా మాట్లాడుతున్నాడు ఫోకస్డ్గా.
ఇప్పుడు
అంటే గుమ్మం ఎంత ఉంది, మనం ఎంత వంగి నడవాలి, తల కొట్టుకోకుండా ఎలా ఉండాలి, తల కొట్టుకోకుండా ఉండాలంటే గుమ్మం పైకి ఎంత ఉండాలి అని మాట్లాడిగాడు ఐదేళ్ల తర్వాత. అవునా? ఇంకా ఏం తేడా కనపడింది నీకు? ఆ అబ్బాయి నా రోజువారీ విధానంలో గురువుగారి దగ్గర ఆమదం తింటున్నాడు.
ఆముదం తింటున్నాడు ఇక్కడికి వచ్చాక.
మొగ్గ తెలి తెలిసిందే, మా అమ్మకు తెలిసింది. ఆ అబ్బాయి తినే ఫుడ్లో డిఫరెన్స్ ఉంది అక్కడికి ఇక్కడికి. వాళ్ళు బాగా పండితులు, బాగా ఆస్తిపరులు కదా, నెయ్యి వేసుకొని అంత నెయ్యి దప్పడం వేసుకొని పప్పు వేసుకొని బాగా తినేవాడు. కానీ ఇక్కడికి వచ్చినాక ఒక కూర, అది కూడా ఆముదం వేసుకొని తినేవాడు, మజ్జిగ తాగేవాడు. ఫుడ్లో మార్పు వచ్చింది. పిచ్చి తిండి తినకుండా కొంచెం తగ్గించి ఆముదం పెట్టి పెట్టారు గురువుగారు, గురువుగారు భార్య. నేను అనుకుంటున్నా మరి ఆముదం తిని కొంచెం ఫుడ్ తగ్గించాడు, షార్ప్ అయ్యాడేమో అనుకుంటా అనుకుంటున్నా.
ఉమ్.
ఇప్పుడు ఉపవాసం ఉన్నామనుకో అక్షయ, ముందు ముందు రోజు భోజనం, ముందు రోజు రాత్రి భోజనం తర్వాత ఇంకేమీ తినకూడదు అని చెప్తారు. నెక్స్ట్ డే నైట్కి ఏకాదశి అయిన తర్వాత ద్వాదశి వచ్చే ముందు తినమంటారు. అంటే ఖాళీ కడుపు ఉండాలి, అప్పుడే మన బ్రెయిన్ షార్ప్గా ఉంటుందని సైన్స్ నిరూపించింది. ముందు రోజు మనం తెల్లారి ఉపవాసం అంటే ఈరోజు రాత్రి భోజనం తర్వాత నుంచే ఇంకా ఏమీ తినకుండా ఉండాలి, అప్పుడే బ్రెయిన్ షార్ప్గా ఆలోచన విధానం ఉంటుందని సైన్స్ ప్రూవ్ చేసింది.
తినకూడదు.
అందువల్ల అనుకుంటున్నా నేను ఆ అబ్బాయి రోజువారీ విధానం లెగటం, సంధ్యావందనం గురువు గారితో, ఇంటి పనులు, వారణాసి విశ్వనాథ స్వామి గుడి, విశ్వనాథ్ గారి గుడి వెళ్ళటం, కాశీ విశ్వనాథ్ గుడికి వెళ్ళటం ఒక దినచర్యలాగా మారిపోయింది. నెయ్యి వేసుకు తింటల్లా, అది ఇది తింటల్లా, పొద్దున అంత అన్నం, సాయంత్రం ఇంత అన్నం, అది కూడా ఏం వేసుకొని ఆముదం వేసుకొని తింటున్నాడు. గుడికి వెళ్ళిన తర్వాత అబ్బాయి నీకు ఇంకా శిష్యరికం పూర్తయింది, నీ విద్యాభ్యాసం పూర్తయింది, నువ్వు ఇంకా ఈ ఈ సాయంత్రం నుంచి నువ్వు బయలుదేరచ్చు రైలు బండి ఎక్కి అని చెప్తాడు గురువుగారు. అని ఆ మాట ఈ మాట మాట్లాడుకున్న తర్వాత, మరి ఈరోజు నువ్వు గుమ్మం కొట్టుకుంది చెప్పావు కదా, ఎన్నాళ్ళు చెప్పంది అంటే నీకు తెలుస్తుంది, నీకు అంత బుద్ధిమందంగా లేవు ఇప్పుడు అని చెప్పి సంస్కృతం ఎట్లాగో నేర్చేసుకున్నాడు. వాళ్ళ ముందు మాట్లాడటం, రాయటం, చదవటం అన్నీ వచ్చేసినాయి. స్కూల్ కూడా పెట్టేసి రన్ చేయగలడు, అంత పాండిత్యం నేర్చుకున్నాడు.
ఆ,
మరి పద్యాలు వల్లె వల్లె వేయగలడు, అన్నీ నేర్చుకున్నాడు. ఇలాంటి బతుకు తెరువుకి నలుగురిలో షేమ్ అవ్వకుండా ఉండటానికి ఏది కొట్టుకుంటుంది, మన శరీరం ఎలా కాపాడుకోవాలి, ఇవన్నీ కూడా తెలుస్తాయి అన్నమాట అనుభవపూర్వకంగా. సరే అని బయలుదేరి దా బయలుదేరే ముందు కాశీ నుంచి గంగా నీళ్లు తీసుకెళ్తారుగా, ఒక కడవ నిండా గంగా నీళ్లు పట్టుకొని బయలుదేరతాడు. ఇంటికి దారి మార్గంలో వీళ్ళ అత్తారిల్లు ఉంది కదా, పిల్లనిచ్చిన అత్తగారిల్లు, పిల్లనిచ్చిన అత్తారింటికి వెళ్ళిపోతాడు.
అక్కడికి వెళ్తారు.
ఇక ఆ కడవ పట్టుకొని, గంగా నీళ్ళు ఉన్న కడవ పట్టుకొని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి, అమ్మ నేను కాశీ నుంచి వస్తున్నాను, కాస్త అలసటగా ఉంది, కాసేపు మీ దగ్గర సేద తీరి వెళ్తాను అని చెప్తాడు. అంతే కదా మరి, చాలా ప్రయాణం చేసి వచ్చాడు కదా, సరేనని ఒప్పుకుంటాడు. ఐదేళ్ళు దాటిపోయింది. ఆ పెళ్లి కూతురు అన్నయ్య వాళ్ళు చూస్తారు దారిలో, తీసుకొస్తారు. అడిగేసరికి ఇంటికి వాళ్ళైతే ఈ అబ్బాయిని గుర్తుపట్టరు.
ఇంతలోకి ఆ అమ్మాయి ఏమై ఎలా ఉంది, ఇంతవరకు కాశీకి వెళ్ళిపోయిన వాళ్ళు ఇంకా తిరిగి రారన్న నానుడి.
ఆ!
ఒక్కసారి కాశీ వెళ్ళిపోయాడంటే ఇంకా తిరిగి రాలేరు.
ఆ!
అంత కాలినడకని వెళ్ళటం చాలా ప్రమాదం, అడవులు దాటి వెళ్ళాలి, ఈ ఏ మృగం వచ్చి తినేస్తుందో తెలియదు.
అదే కష్టం.
ఈ పిల్లోడు అంత దాటుకొని మళ్ళీ రిటర్న్ వచ్చాడు, అదృష్టవంతుడే. అందుకని ఆ అమ్మాయికి భర్త చనిపోయిన అమ్మాయిలాగా జుట్టు కత్తిరించేసి తెల్ల చీర కట్టి బాధగుందమ్మా,
అయ్యో! హ్మ్.
ఏం కాదు ఏం కాదు అలా ఉండేసరికి అలా ఆవిడని చూసి బాధ అనిపించింది పెళ్ళికొడుక్కి.
హ్మ్.
చిన్నారి పెళ్లి కూతురు ఎట్లా అయిందా, అంత చదువుకుంది, అందగత్తె, బోళ్ళ ఆస్తి, వాళ్ళ నాన్న అమ్మ అన్నయ్యలు అపురూపంగా చూసుకున్నారు, ఊళ్ళో వాళ్ళ కోసం పిల్లని ఇట్ట తయారు చేశారా అని చాలా బాధపడిద్ది. అయినా కూడా లోపల అతనికి చాలా కోపం ఉంటుంది. ఆ అమ్మాయి ఎక్కిరిచ్చింది కదా మరి, అంతమందిలో కూడా షేమ్ చేసేసింది.
హ్మ్.
చదువురాడు, పండితుడు కాడు, ఒక్క సంస్కృత ముక్కరాని సొంట అనుకుని నన్ను షేమ్ చేసింది, నేను అన్నీ నేర్చుకొని వచ్చాను ఇప్పుడు అని అన్నం తింటా తింటా చారన్నం పోసుకునేసరికి ఆ అమ్మాయి గుర్తుపట్టేసిద్ది వాళ్ళ ఆయన్ని. ఆ అమ్మాయికి వాళ్ళ ఆయన గుర్తుండడా ఏంటి, దగ్గరగా చూసింది, పెళ్లి జరుపుకుంది, చూసి కొంతసేపు మాట్లాడారు కదా, గుర్తుపట్టి గబగబా లోపలికి వెళ్ళిపోయింది పిల్ల పరిగెత్తేసి.
హ్మ్.
పరిగెత్తి వెళ్ళేసరికి ఏంటి అమ్మాయి ఇంకా అబ్బాయికి ఇంకా కూర పెట్టలేదు, పెరుగు కానీ మజ్జిగ కానీ పెట్టలేదు, ఈ స్వీట్ కూడా తినలేదు పిల్లోడు, అన్నం తిన్నాక అన్నం కూడా సరిగా తినలే, ఏంటట్ట పరిగెత్తుకెళ్ళిపోయావు ఇంకా చారన్నంలో ఉండంగానే అనంగానే అని అంటాడు, అడుగుతాడనమాట వాళ్ళ అన్నయ్య. కాదన్నయ్య, అతను మీ బావగారే కాశీ నుంచి వచ్చాడు అని చెప్పింది.
ఆ!
వెంటనే పిల్లని బాగా తయారు చేసి మళ్ళీ తీసుకొచ్చి బొట్టు పెట్టి చక్కగా సరే కాశీ ప్రయాణం అయింది కదా, సేద తీరిన తర్వాత వాళ్ళ ఇంటికి బయలుదేరుతానని వెళ్తాడు. వెళ్ళిన తర్వాత వాళ్ళ అత్తగారు మామగారు పిల్లని తీసుకెళ్ళటానికి వస్తారు పెళ్లి కొడుకుతో. ఈ లోపల పిల్లకి కూడా జుట్టు పెరిగిద్ది కొంచెం, ఇంకా కటింగ్ చేయించట్లేదు కదా, గుండు జుట్టు పెరిగిద్ది కదా, ఎంత గుండులు చేసినా ఇంకో ఒక సంవత్సరం ఆరు నెలలు ఉంటే ఇంకా పెరిగిపోద్ది.
హ్మ్. హ్మ్.
చిన్న పిల్లకి వచ్చింది కదా మూడు నెలలకి, మూడు నెలలకి కొంతమందికి మూడు కూడా వచ్చింది, లేకపోతే పోంటైలన్నీ వచ్చింది చిన్నగా.
వచ్చిద్ది. వచ్చిద్ది.
అట్లా పెరిగాక పిల్లకి పూలు పెట్టి బొమ్మలాగా తయారు చేసి పట్టు చీర కట్టి తయారు చేసి చూపిస్తారు చక్కగా. వాళ్ళకి చేయాల్సిన కార్యక్రమం, పెళ్ళయింది కదా, మిగతా కార్యక్రమాలు ఏం జరగలేదు కదా, అట్లా ఆ పిల్లకి జరగాల్సిన తంతంతా జరిపించి మళ్ళీ సారి తయారు చేసి చక్కగా అత్తారింటికి సాగనంపుతారు. ఆ అమ్మాయి మాట ఆ అబ్బాయిలో పట్టుదలతో నేర్చుకునేలాగా తయారు చేసింది. భార్య అంత షేమ్ చేసేసరికి పట్టుదలగా నేర్చుకున్నాడు. అందరూ ఉండరమ్మ అట్లా, పట్టుదలగా ఉండి నేర్చుకుంటేనే అవుతుంది. అవునా? ఇంతకుముందు ఇలా మనం కథలు చెప్పలా, కానీ చెప్తున్నాం కదా ఇప్పుడు.
హ్మ్.
ఇన్నాళ్ళు నువ్వు చెప్పించుకున్నావు, కొత్త విషయం ఏం కాదు. నా చిట్టి తల్లికి ఎప్పుడు కథలు చెప్తాను. మరి ఇన్నాళ్ళు వీడియో తీయింది, ఈ ఫోన్లు ఎప్పటి నుంచోనే ఉన్నాయి కదా స్మార్ట్ ఫోన్లు, ఇంట్లో రెండు ట్యాబ్స్ ఉన్నాయి ఇంట్లో మళ్ళీ.
అయినా ఇన్నాళ్ళు ఎందుకు చేయలా, ఇప్పుడు ఎందుకు చేస్తున్నావు? ఒక మాట అనుకున్నాం, అమ్మ కథ చెప్తావా అన్నావు, చిన్న మాట ఏదో పెట్టుకుందామని పెడతంటే అదే ఇప్పుడు ఎన్ని కథలు అయినాయి మనవి?
ఇది టెన్త్.
తొమ్మిది కథలు పూర్తి చేసాం, ఇది పదో కథ. సరే, పిల్ల సెటిల్ అయిపోయింది, పెళ్లి కొడుకు ఇంకా సెటిల్ అయ్యాడు, లైఫ్లో బాగా టర్న్ అయిందనమాట.
హ్మ్.
ఒకళ్ళ మాటను మనం పాజిటివ్గా తీసుకోవాలి, నెగిటివ్గా తీసుకొని బాధపడితే ఎటో వెళ్ళిపోతాడు, ఎట్లో పడిపోయేవాడు.
బాధపడే కదా ఎళ్ళాడు.
బాధపడి వెళ్ళాడు, బాధపడి ఎటో ఎట్లో పడలా, కాశీ విశ్వనాథుడి గుడి దగ్గర ఉన్న గురుగారి దగ్గరికి వెళ్ళాడు.
ఆ! నేర్చుకోవడానికి వెళ్ళాడు.
విశ్వనాథుడిని నమ్ముకొని వెళ్ళాడంటే అసలు ఇంకా తిరుగుంటుందా? కాశీ విశ్వేశ్వరుడిని నమ్ముకొని వెళ్తే అసలు తిరుగుంటుందా? తయారు చేసి పంపించాడు. ఈ కార్తీక మాసంలో శివుడి మాటలు బాగా వస్తున్నాయి. చిట్టి తల్లి అమ్మా, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
హ్మ్. హ్మ్. నమ శివాయ.
కథ కంచికి మనం ఇంటికి.
మనం ఇంటికి.
కథ ఎప్పుడు కంచికెళ్ళాలి, మనం ఎప్పుడు మన ఇంట్లో ఉండాలమ్మా. అమ్మా అది కనప చిట్టి తల్లి నాకు ఇష్టం అమ్మా, అందుకే అట్ట చూసుకుంటా చిన్నప్పటి నుంచి.
నన్ను లాగేస్తున్నావు, పీకేస్తున్నావు.
లాగడం ఏంటమ్మా, లాగుతున్నానా? సరే లాగండి అమ్మా, లాగండి, దగ్గరగా కూర్చోబెట్టుకుంటున్నానమ్మా.
హ్మ్. హ్మ్.
సరే, కథ కంచికి మనం ఇంటికి చెప్పానుగా.
మనం ఇంటికి.
ఈ కథ నీకేం నన్ను నేర్పించింది చెప్పు, నీకేం నచ్చింది ఈ కథలో అమ్మా? నీకు ఈ కథలో ఏం నచ్చింది చెప్పు.
అమ్మా! అతను అంత గట్టిగా నేర్చుకున్నాడు. ఎలాగైనా నేర్చుకోవాలని.
పక్కకి పట్టుదలగా నేర్చుకున్నాడు, భార్యని గెలిపించుకున్నాడు, భార్యని గెలుచుకున్నాడు, భార్యని గెలుచుకున్నాడు, తన పాండిత్యంతో భార్యని గెలుచుకున్నాడు.
హ్మ్. చెప్పి ఆ! <chuckles>
ఈ పాప కూడా చాలా సంతోషపడింది, అత్తారింటికి వెళ్ళింది. సరేనా?
హ్మ్.
Bye bye friends, bye, thank you.
Bye. Thank you.